ఆవకాయ పచ్చడిని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పెడతారు కదా, సో ఈ వీడియోలో మేము ఎలా పెట్టాము, ఏమేమి యూస్ చేసాం అనేది చూపిస్తాను. సో ఆవకాయని ముందుగా ముక్కల్లా కొట్టించేసిన తర్వాత క్లాత్తో తుడుచుకునేటప్పుడు జీడి ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు వన్ కేజీ కారం పొడి వాడాము. అండ్ ఈ కారం ఒకటి దంపుడు కారము, half K G half K G mill కారం వాడాము. అండ్ ముప్పావు కేజీ కల్లుప్పు పౌడరు, ముప్పావు కేజీ ఆవపిండి, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మెంతులు, ఇవన్నీ మిక్స్ చేసుకొని ముక్కల్లో వేసుకొని ముక్కలకు పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇలా మిక్స్ చేసుకునేటప్పుడే గార్లిక్ బీట్స్, వెల్లుల్లి రెబ్బల్ని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నాము. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, మనం చూసుకోవాల్సింది కారము, ఉప్పు, ఆయిల్ క్వాంటిటీ అనమాట. అండ్ ఇలా మిక్స్ చేసుకునేటప్పుడే టూ లీటర్స్ ఆఫ్ వేరుశనగ ఆయిల్ యూస్ చేసాము. అండ్ వన్ లీటర్ వచ్చేసి మళ్ళీ థర్డ్ డే మిక్స్ చేస్తాం కదా, అప్పుడు యూస్ చేసాం అనమాట. టోటల్ త్రీ లీటర్స్ ఆయిల్ ఇందులోనే మెన్షన్ చేస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా థర్డ్ డే మిక్స్ చేసేటప్పుడు కూడా వేసినవి కలిపి చెప్పేసాను అనమాట మెజర్మెంట్స్. సో మీరు ఇవేనా ఇంకేమన్నా ఎక్స్ట్రాగా వేస్తారా ఉంటే కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే please do like, share and subscribe.